తరుణ శశాంక శేఖర మరాళమునకు తార గంభీర కాసారమగుతు కైలాసగిరినాథ కలకంఠ భర్తకు కొమరారులే మావి కొమ్మ ఎగుతు సురలోకవాహినీధర షట్పదమునకు ప్రాతరుద్బుద్ధ కంజాతమగుతు రాజరాజ ప్రియ రాజకీరమునకు మానిత పంజర స్థానమగుచు ఉరగవల్లభహార మయూరమునకు చెను మీరిన భూధర శిఖరమగుచు లలిత సౌభాగ్య లక్షణ లక్షితాంగి అత్రినందన పొల్చే విహార వేళ.
నరసింహ కృష్ణరాయల కరమరుదగు కీర్తి వెలయు కరిభిద్గిరిభిత్ కరి కరిభిద్గిరి గిరిభిత్ కరిభిద్గిరిభిత్ తురంగ కమనీయం వై. ఆ
అద్భుతం! నీవు కవివి కూడా నా చిరంజీవి. నీ తపస్సే కాదయ్యా, మా తపస్సు కూడా ఫలించింది.
వారు ఆంధ్ర కవితాపితామహ అలసాని పెద్దన కవీంద్రులు.
చిన్నవాడవైనా చక్కని పద్యం చెప్పావయ్యా.
వీరు మధుర కవి నంది తిమ్మన్న గారు.
మా కొలది జానపదులకు నీ కవనపు ఠీవి అప్పునే, మా కొలది జానపదులకు నీ కవనపు ఠీవి అబ్బునే, కూపన తద్భేకములకు గగనధునే శీకరముల చెమ్మ నంది సింగయ తిమ్మ.
బాగు బాగు, కానీ గగనధుని నాకధుని అయితే?
ఆహా. కూపనటద్భేకములకు నాకధునీ శీకరముల చెమ్మ నంది సింగయ తిమ్మ.
శరసంధాన బలక్షమాది వివిధైశ్వర్యంబులంగల్గే దుర్భర షండత్వ బిల ప్రవేశ చలన బ్రహ్మఘ్నతల్మానినన్ నరసింహక్షితి మండలేశ్వరుల నెన్నన్వత్సుని సాటిగా నరసింహక్షితి మండలేశ్వరుని కృష్ణ రాజకంఠీరవా.
వికట కవులు ఎందుకో నవ్వుతున్నారు?
మరేమీ లేదు మహాప్రభు, తోక ముడిచి బిలప్రవేశం చేసే సింహం ప్రభువులకు సాటి కాదంటూనే రాజకంఠీరవాని తాతగారు సంబోధిస్తుంటే నాకు నవ్వొచ్చింది.
<laughs> మంచి పట్టే పట్టావు మనవడా. ఏది నువ్వు పద్యం చెప్పు విందాం.
కలనల్ తావక ఖడ్గ ఖండిత రిపుక్ష్మాభర్త మార్తాండ మండల భేదం బొనరించి ఏగునెడా తన్మధ్యం పునన్ ఆరకుండల కేయూర కిరీట భూషితుని శ్రీనారాయణున్గాంచి లోగలగం వారుతునేగే నీవయను శంకన్ కృష్ణరాయాధిప.
షహబాష్, చిన్నవాడు అయినా పెద్ద పద్యం చెప్పావయ్యా.
అందుకో రామకృష్ణయ్య ఈ బహుమానం. కానివ్వండి.
ఆ కారడవిలో ఏ దిక్కు లేకుండా పడి ఉన్న శివలింగాన్ని తిన్నడు తన పల్లెకు రమ్మని ప్రార్థిస్తూ, తురుకు దూపున గాలిన కొరత నురుకు నురుకు దూపుల బుట్టించు నెరుకవారి ఇరుకు వలి గుబ్బ పాలిండ్ల ఇగురుగోండ్ల సేవకిచ్చెద నీకు విచ్చేయవయ్యా.
ఆహాహాహా.
తమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకేలగల్గెను అతులిత మాధురీ మహిమ. ఆ తెలిసిల్ భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా ఘనతాపహారి సంతత మధురాధరోదిత సుధారసధారల గ్రోలుటల్జుమే.
అంతేనా తాతయ్య?
అవునేమో మనవడా.
కవిగారు,
ఏ నాయనా?
కుంజరయోధంబు దోమకుత్తుకదొచ్చాను. ఈ సమస్యను తమరే పూరించాలి.
గంజాయి తాగి తురకల సంజాతము చేత కళ్ళు చవిగొన్నావా లంజల కొడక, ఎక్కడ కుంజరయూధంబు దోమ కుత్తుకదొచ్చెన్.
గట్టిగా.
హరిహరి, ఆ దీవెనలన్నీ నాకే గురుస్వామి.
కేవలం మీకే అని ఎందుకు అనుకోవాలి భట్టుమూర్తి గారు, అందులో మాకు భాగం ఉంది.
అప్రాచ్యుడా,
ఈ అవమానాలతో జీవించడం కన్నా మరణించడమే మంచిది.
అవునవును, అది చాలా మంచిది.
చచ్చి ఏం సాధిస్తాం భట్టుమూర్తి? ప్రభువుతో చెప్పి ఈ కోణంకి సంగతి తేలుద్దాం.
కుంజరయూధంబు దోమకుత్తుకజొచ్చెన్. ఈ సమస్యనే మేమిస్తున్నాం, పూరించండి రామకృష్ణయ్య గారు.
రంజన చెడి పాండవులరి భంజనులై విరటు కొల్వు పాలై రకట సంజయ విధినే మల్దును కుంజరయూధంబు దోమకుతుకజొచ్చెన్. ఆ
కవిశిఖామణుల దేశీమా
కొండవీటి సీమ మహాప్రభు అనవేమారెడ్డి గారిని ప్రశంసిస్తూ మేమొక పద్యం చెప్పాం. దానికి అర్థం వివరించగల వారెవరు ఇంతవరకు కనిపించలేదు. తమ కవి దిగ్గజాల పాండిత్య ప్రతిష్ట విని చెప్పగలరేమోనని వచ్చాను.
ఏమిటా పద్యం?
రాజనందన రాజ రాజత్మజులు సాటి తలపనన్నయవేమ ధరణిపతికి భవభవభోగ సత్కళాభావములను భావభవభోగ సత్కళాభావములను.
భావ భవభోగ సత్కళా భావములను అంతేగా. దీనికి అర్థం చెప్పడం ఓ బ్రహ్మ విద్య. చెబుతాను, ఈలోగా మీరు ఈ పద్యాల గురించి కొంచెం ఆలోచించండి.
మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తొక తోక మెక మేక తోక మేక మేక తొక తోక మెక మేక తోక మేక మేక తొక తోక మెక మేక తోక మేక మేక తొక తోక మెక మేక తోక మేక. దీనికి అర్థం చెప్పండి.
ప్రభు రాయండి. మరుద్రుత తటస్థ శత్రుమండలీ గళాంతరక్షరన్నవాస్త్రుగాపగాభిసారికా ధృతాంబుధి మరుత్పతి స్వరుచ్ఛతి క్రమత్రుటత్కుభృద్వర స్ఫురధ్వని ప్రవృద్ధ యుద్ధ పుంఖితానకార్భటి.
రాశాను.
అయ్యా, తమకు అంతటితోనే జయపత్రిక అందదు.
మరో శారదామూర్తి అందుకోవచ్చు.
బాబా.
<laughs> మరొక్కసారి చెప్పమన్నారా?
పువ్వట బాబా తలపై పువ్వట జాబిల్లి వల్వబూదెట చేదే బూవట చూడగనులు కవ్వట అరయంగనట్టి అరుణకు జేజే.
ఆగదన్నారుగా, ఘంటం ఆగిందే. చెప్పిన పద్యమే వ్రాయలేని వాడవు, పెద్దల కవిత్వంలో తప్పులు పడతావే.
తెలియనివన్నీ తప్పులని దిట్టతనాన సభాంతరంబునన్ పలుకగరాదురోరి పలుమారు పిశాచపు పాడెగట్ట నీ పలికిన నోట దుమ్ముబడ భావ్యమెరుంగవు పెద్దలైన వారల నిరసింతువా ప్రగడరాన్నరస విరసా తుసా భుసా. నరసింహ కృష్ణరాయల కరమరుదగు కీర్తి వెలయు కరిభిద్గిరిభిత్ కరి కరిభిద్గిరి గిరిభిత్ కరిభిద్గిరిభిత్తు రంగ కమనీయంబై. ఆ ఆ.